Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
ప్రస్తుతం ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లు జరుగుతున్న దృష్ట్యా కొరిసపాడు మండలం మేదరమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో యువత ఎవరైనా క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ మహమ్మద్ రఫీ మంగళవారం తెలిపారు. బెట్టింగ్లకు పాల్పడి జీవితాలను నాశనం చేసుకోవద్దని ఆయన హితవు పలికారు. యాప్లపై ప్రత్యేకంగా నిఘా పెట్టినట్లు ఉంచినట్లు పేర్కొన్నారు.
నమస్కారం. నేను ఎస్ఐ మేదరమెట్ల. ఈ మేదరమెట్ల గ్రామ ప్రజలకు నేను తెలియజేసేది ఏంటంటే, ప్రస్తుతం మన బాపట్ల జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారి సూచనల మేరకు మనకి ఇప్పుడు ఐపీఎల్ సీజన్ నడుస్తూ ఉంది. యువత ఇంకా బెట్టింగ్కి ఏ, ఆశపడి, అత్యాశపడి బెట్టింగ్లు పెట్టి వాళ్ళు డబ్బులు కోల్పోయి ఆ, కుటుంబాలు రోడ్డున పడే స్థితికి వచ్చే స్థితి వచ్చున్నది. అందరికీ తెలియజేసేది ఏంటంటే, యువత కానీ ఎవరైనా కానీ బెట్టింగ్ యాప్ జోలికి వెళ్ళవద్దు. అలాగే క్రికెట్ బెట్టింగ్లు పాల్పడి వాళ్ళకి ఆర్థికంగా నష్టపోయి కుటుంబాలు ఆ, ఆత్మహత్యలు చేసే ధోరణికి వెళ్ళిపోతున్నారు. అందరికి మేము హెచ్చరిస్తున్నాం, ఎవరైనా బెట్టింగ్ కా- పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకుంటాం. అలాగే ఈ బెట్టింగ్ యాప్స్ ఏదైతే ఉన్నాయో ఎవరు కూడా ఫోన్లో ఉన్నా కానీ అన్ఇన్స్టాల్ చేసుకోండి. ఎవరు కూడా బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళొద్దు. దీని మీద చాలా కఠినంగా ఉంటాం. ఈ ఐపీఎల్ సీజన్ అయిపోయే వరకు కూడా మేము మీ యొక్క డేటా మీద నిఘా ఉంచడం జరుగుతుంది. ఈ ఎవరెవరు యాప్స్ డౌన్లోడ్ చేస్తున్నారు ఏందని దాని మీద మేము చర్యలు కూడా తీసుకుంటాం. ఆ డేటా కూడా త్వరలో తీసుకొని వాళ్ళ మీద కూడా ఆ, అందరికి కూడా ఈ ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఎవరు కూడా మీరు యాప్స్ జోలికి వెళ్ళి మీరు నష్టపోయిన తర్వాత ఈ ఆత్మహత్యలు చేసుకోవడం ఇలాంటి చాలా జరుగుతున్నాయి, మనం చూస్తానే ఉన్నాం. అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఎవరు కూడా దాని జోలికి వెళ్ళొద్దు. అయితే మ్యాచ్ అంటే మ్యాచ్ లానే ఒక చూడాలి, అంతేగాని ఈ డబ్బులు పెట్టి వ్యసనాలకి బానిస అయిపోయి ఉమ్, అప్పుల పాలైపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో యువత ఈరోజు సూసైడ్ చేసుకుంటున్నారు. అందరూ కూడా జాగ్రత్త వహించాలని చెప్పేసి అందరు మేదరమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న మూడు గ్రామాల ప్రజలకి ఆ, చెప్పడం జరుగుతుంది.